Welcome to MANA T V. జిల్లా పోలీసు ఉన్నతాధికారి బిందుమాధవ్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు పట్టణంలోని సెబ్ సిఐ భార్గవ్ రెడ్డి తన సిబ్బందితో జెడ్పీహెచ్ స్కూల్ దగ్గర తనిఖీలు నిర్వహించగా స్కూల్ ఎదురుగా గల కంప చెట్ల వద్ద ఎనిమిది బాక్సుల కర్ణాటక అక్రమ మద్యాన్ని పట్టుకున్నారు. అందులో ఒరిజినల్ చాయిస్ కర్ణాటక అక్రమ మద్యం టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే మంత్రాలయం మండలంలోని మాధవరం చెక్పోస్ట్ వద్ద తనిఖీల్లో భాగంగా ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై అక్రమ మద్యాన్ని తరలిస్తుండగా వారి వద్ద నుండి రెండు బాక్సులలో నూట తొంభై రెండు ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్లను సెబ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం అక్రమ మద్యం విలువ సుమారు ఎనభై వేల రూపాయలు ఉంటుందని సెబ్ సిఐ భార్గవ్ రెడ్డి వెల్లడించారు.
కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు Kurnool enforcement S E B superintendent Shri Ravikumar sir గారి పర్యవేక్షణలో మేము వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా అక్రమ మద్యము ఎక్కువగా వినియోగం అవుతుందనే దృష్టితో ఫోకస్ చేసి టౌన్లు సంబంధించి నిఘా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎమ్మిగనూరు టౌన్కు సంబంధించి ఒక వ్యక్తి దత్తాత్రేయ అనేటటువంటి వ్యక్తి, ఎన్టీఆర్ కాలనీకి చెందినటువంటి వ్యక్తి, అక్రమ మద్యాన్ని మన సోగనూరు రోడ్లో డంప్ చేసి పెట్టుకుంటే ఒక అతని నుంచి ఎనిమిది బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని మీద కేసు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. అలాగే మన చెక్ పోస్ట్ సిబ్బంది మా మాధవరం చెక్ పోస్ట్ మంత్రాలయం మండలం దగ్గర మేము వాళ్ళు కలిసి నిర్వహిస్తున్నటువంటి దాడుల్లో ఒక టూ వీలర్ పైన రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు చెరొక బాక్సు ఈ వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా లిక్కర్ అమ్ముకుందామని తీసుకుపోతుంటే వాళ్ళని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతూ ఉంది. ఈ రెండు కేసుల్లో కలిపి మొత్తము పట్టుబడిన మద్యము పది బాక్సులు లిక్కరు, ఒక మోటార్ సైకిలు, మొత్తం అంతా కలిపి వీటి విలువ ఎనభై వేలు దాకా ఉంటుంది. ఈ ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమంటే ఈ మద్యపాన సేవనం అనేది మంచిది కాదు. అది వీలైనంత తక్కువగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని ఏదైతే ఉందో అది చేసుకున్న పండగలాగా బాగుంటుంది. కానీ ఇట్లా అక్రమ మద్యము ఇట్లాంటి వాటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈ దాడిలో పాల్గొన్న వారికి, సిబ్బందికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు Bhargava Reddy, C I, S E B, Yemmiganur. Thank you.